Hi, welcome to Shiva Sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పాతకాలం నాటి కొబ్బరి రొట్టి. ఇలా చేసి చూడండి, టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది, చాలా సూపర్గా ఉంటుంది. అమ్మమ్మల కాలం నాటి స్వీట్ కొబ్బరి రొట్టె బెల్లం పచ్చి కొబ్బరితో మనం ఇలా ట్రై చేద్దాం. ఎంత టేస్టీగా ఉంటుందో ఒకసారి ట్రై చేసి చూడండి. దానికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి వన్ కప్పు బియ్యం తీసుకోండి. కొంచెం రవ్వలాగా వచ్చేటట్టు మిక్సీ పట్టేసుకోండి, మరీ పిండిలాగా కాదండి. మనం సన్న రవ్వ ఎలా ఉంటుందో అలా సన్నగా వచ్చేటట్టు మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు ఇది ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. వీటిని ఏం జల్లించాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గా అలాగే వేసేసి వన్ కప్పు కొబ్బరిని తీసుకోండి. ఇలా సన్నగా కట్ చేసి దాన్ని కూడా సన్నగా పొడిలాగా ఇలా చేసేసుకోండి. ఇప్పుడు ఈ పిండిలోకి ఈ కొబ్బరి పొడిని కూడా వేసేసుకుందాం. ఇది అమ్మమ్మల కాలం నాటి స్వీట్ రెసిపీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్తీ కూడా. ఇప్పుడు దీంట్లోకి వేరే బౌల్ తీసుకొని దాంట్లోకి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని వేసుకోండి. దీంట్లోకి మనం కొబ్బరి ఎంత తీసుకుంటున్నామో వన్ కప్ బెల్లం కూడా తీసుకోవాలి. అంటే మీ టేస్ట్ స్వీట్ సరిపోయేటంత తీసుకోండి, ఇంత అనేం లేదు. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా సాల్ట్ వేసుకోండి, అలాగే వన్ స్పూన్ నెయ్యి. ఇప్పుడు స్టవ్ పైన పెట్టేసి బెల్లం కరిగేటట్టు మరిగించుకోండి. ఒకసారి మరిగితే సరిపోతుంది. దీంట్లోకి ఇలాచి పొడిని కూడా యాడ్ చేసుకోండి. ఇలా మరగడం స్టార్ట్ అయిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పిండి కొబ్బరి ఉన్నాయి కదా, అందులోకి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుతూ ఉండండి. మొత్తం ఒకేసారి వాటర్ని వేయకండి. మనకు కన్సిస్టెన్సీ అనేది నేను వీడియోలో చూపిస్తాను, అలా వచ్చేంత వరకు కలుపుకోండి. చూడండి, ఇలా కొద్ది కొద్దిగా బెల్లం సిరప్ని వేసుకుంటూ కలుపుకోవాలి. మరీ పల్చగా చేయకూడదు, అలా అని గట్టిగా కూడా చేయకూడదు. మనకు కేక్కి ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ అదే ప్యాటర్న్లో మనం దీన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు అది పక్కన పెట్టిన తర్వాత ఒక బౌల్ తీసుకొని దానికి నెయ్యిని అప్లై చేసుకోండి. తర్వాత వేయించుకున్న నువ్వులని ఇలా వేసుకోండి. దీంట్లోకి కొబ్బరిని వేయించుకొని వేసుకున్న మీకు నచ్చితే కొబ్బరిని కూడా వేసుకోవచ్చు. నేను ఓన్లీ నువ్వులు మాత్రమే వేస్తున్నాను. తర్వాత కలిపి పెట్టుకున్న పిండి కొబ్బరి ఉంది కదా, అది ఇందులో వేసేసుకోవాలి. మళ్ళీ పైన కొంచెం నువ్వులు యాడ్ చేసుకోండి. ఇలా స్ప్రింకిల్ చేసుకోవాలి. చూసారు కదా, ఒకసారి ఇలా డిప్ చేసేసి ఇప్పుడు ఏదైనా కుక్కర్లో అయినా ఏదైనా బగోని అయినా ఏదైనా తీసుకొని సాల్ట్ వేసి స్టాండ్ పెట్టేసి ఈ బగోని పెట్టేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసుకోండి.
హై ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్, లో ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ వరకు ఉడికించుకోండి. టైం ఇంత అని ఏం లేదండి. మనం నైఫ్తో ఒకసారి ఇలా ఒక పుల్లతో అయినా నైఫ్తో అయినా ఒకసారి ఇలా పెట్టేసి చూడండి. ఏం నైఫ్కి ఏమి అంటట్లేదు అంటే ఫుల్గా ఉడికిపోయినట్టే. ఇప్పుడు కుక్కర్లో నుంచి బయటకు తీసేసి కార్నర్స్కి ఇలా లూజ్ చేయండి. నైఫ్తో ఫుల్గా ఇలా లూజ్ చేసుకోవాలి. కొద్దిగా చల్లగైన తర్వాతనే ఇలా ప్రిపేర్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ప్రిపేర్ చేసుకొని దీనిపైన ఏదైనా ఒక ప్లేట్ పెట్టేసి మన కొబ్బరి రొట్టెని ఈ ప్లేట్లోకి ఇలా డిప్ చేసేసేయండి. చూసారు కదా, చేసుకునే ప్రాసెస్ ఈజీగా ఉంది కదా. మన అమ్మమ్మల కాలం నాటి స్వీట్ కొబ్బరి రొట్టె బెల్లం పచ్చి కొబ్బరితో ఒకసారి హెల్తీగా మీరు కూడా ఈసారి ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఎప్పుడు ఒకేలా కాకుండా పాతకాలం నాటి వంటలను కూడా ఇలా ట్రై చేస్తూ ఉండండి. Healthy and tasty. Thank you for watching.